సభా సరస్వతి నా నమస్కారములు. ప్రిన్సిపాల్ శ్రీ విద్యార్థులు, మా శ్రీ విద్య ఏకత్వం యాన్యువల్ డేకి మా యజమానం మేము నిర్వహిస్తున్న స్కూల్ యాన్యువల్ డేకు హైదరాబాద్ శాసనసభ సమావేశాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరాడంబరుడు, పేదల పాలిటి పెన్నిధి, మన కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధికే నిరంతరం కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన మహోన్నత వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మా స్కూల్ యాన్యువల్ డేకి ముఖ్య అతిథిగా చేసి నా శ్రీ కోననేని సాంబశివరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. వారిని ఎంతో బిజీగా ఉన్న వచ్చినందుకు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు చెందినప్పటికీ మహారాష్ట్ర క్యాడర్గా ఐపీఎస్ అధికారిగా నియమింపబడి 2006 జూన్ 12 హైదరాబాద్లో డిఐజీగా బాధ్యతలు నిర్వహిస్తూ మన రాష్ట్రం మరియు ఇతర రాష్ట్రాల్లో జరిగిన అక్రమాలకు సంబంధించిన విషయాల్లో సమర్థవంతంగా సమగ్రమైన దర్యాప్తు జరిపి దోషులు ఎంతటి గొప్పవారైనా శిక్షలు పడేటట్లు చేసి తన పేరు వాసగిరి లక్ష్మీనారాయణ గారు అయినప్పటికీ జేడి లక్ష్మీనారాయణ గారుగా వార్తల్లో సంచలనాలను సృష్టించిన ధీశాలి. అలాంటి మహామేధావి అయిన శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారి గురించి ఎంత చెప్పుకున్నప్పటికీ తక్కువే అవుతుంది. వారు మన స్కూల్ యాన్యువల్ డేకి విశిష్ట అతిథిగా వచ్చినందుకు మా హృదయపూర్వక అభినందనలు. అలాగే మన కొత్తగూడెంలో నిరంతరం వైద్య సేవలు అందిస్తూ సాధారణమైన క్లబ్ను, కొత్తగూడెం క్లబ్ని బాలోత్సవ క్లబ్గా తీర్చిదిద్ది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో బాలోత్సవాలు లాస్ట్ 30 ఇయర్స్ నుంచి నిర్వాహంగా నడిపి, వెనకటి రోజుల్లో మన కొత్తగూడెం అంటే బొగ్గు గనులకు హెడ్ క్వార్టర్గా ఉండేది. అటువంటి బొగ్గు గనులు నల్లబంగారానికి హెడ్ క్వార్టర్గా ఉన్న దాన్ని బాలోత్సవాలకు కూడా ఒక హెడ్ క్వార్టర్గా తీర్చిదిద్దిన డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం హృదయపూర్వకంగా. అలాగే మాకు సంస్థలకు ఎప్పుడు న్యాయపరమైన సలహాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా శ్రేయభిలాషి అడ్వకేట్ గారి జీవికే మనోహర్ గారికి నా హృదయపూర్వక స్వాగతం. ఈ విద్యా సంస్థల అభివృద్ధికి పాటుపడుతూ తగిన సలహాలు ప్రోత్సాహం అందిస్తున్న మా సంస్థల సెక్రటరీ గారైన శ్రీ కేవి రవికుమార్ గారికి స్వాగతం. హైదరాబాద్ వంటి నగరాల్లో ఉన్న కార్పొరేట్ విద్యను మన కొత్తగూడెం విద్యార్థులకు అందించాలన్న దృఢ సంకల్పంతో నిరంతరం శ్రమిస్తూ, ఆలోచిస్తూ, మొక్కవోని దీక్షతో ముందుకు అడుగులు వేస్తున్న యంగ్ అండ్ డైనమిక్ CEO ఎం చైతన్య కృష్ణకి నా ఆశీస్సులు.
మన పూర్వ శ్రీవిద్యా స్కూల్లో చదివిన యుఎస్ఏలో ఎంఎస్ మెకాట్రానిక్లో నైపుణ్యం పొంది, అలాగే ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో ఎంబీఏ పూర్తి చేసి ప్రస్తుతం జెన్ప్యాక్ వైస్ ప్రెసిడెంట్గా విధులు నిర్వహిస్తున్న ప్రణవ్ కృష్ణకి నా ఆశీస్సులు. అలాగే మా విద్యా సంస్థలను పర్యవేక్షిస్తూ జిఎంగా నరేష్కి నా ఆశీస్సులు. అలాగే ఈ స్కూల్ యాన్యువల్ డేకి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, అతిథులకు, మా శ్రేయోభిలాషులకు, మా స్కూల్లో విద్యను బోధిస్తున్న ఉపాధ్యాయులకు మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కు, అలాగే ఈ టెక్నీషియన్స్ పర్సన్స్ అందరూ కూడా అందరికీ విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళకి విద్యార్థుల ఆశీస్సులు, పెద్దవాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత చాలా గ్రాండ్గా పిల్లలు పర్ఫార్మ్ చేశారు, వారిని మరోసారి అభినందిస్తూ ఈ స్కూల్ యాన్యువల్ డే జరుపుకుంటున్న శుభ సందర్భంగా మన విద్య యొక్క ప్రాముఖ్యత గురించి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో విద్య అందరికీ అవసరమైనది. ప్రతి వ్యక్తి జీవితంలో విద్య ఒక భాగమై ఉన్నది. అట్టి విద్యను నేర్చుకున్నట్టుకు అనేక స్కూల్స్ ఉన్నాయి. దానిలో మనం నేటి కాలంలో తగిన నాణ్యమైన విద్య ఎక్కడ లభిస్తుందో తెలుసుకొని అక్కడ విద్యని అభ్యసించడం మన కర్తవ్యం. ప్రతి విద్యార్థి విద్యతో పాటు వినయం, క్రమశిక్షణ, నైతిక విలువలు నేర్చుకోవాల్సి ఉంది. ప్రతి విద్యార్థుల అనంతమైన అద్భుతమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయి. వాటిని గుర్తించి వెలికి తీసే వాటినే అభివృద్ధి చేర్చి తీర్చిదిద్దగలిగే వారు ఉండాలి. దానిని విద్యార్థి, వారి తల్లిదండ్రులు మరియు విద్యా సంస్థలు చేయగలరు. దానికోసమే మన విద్యా సంస్థలు కృషి చేస్తున్నాయి. ఈ సమయంలో నేను విద్యార్థులు సూచించేది ఏమనగా, కాలం చాలా విలువైనది. మనం ఏది చేసినా గతించిన కాలాన్ని మరలా తీసుకురాలేము. కనుక కాలం యొక్క విలువలను తెలుసుకొని సమయాన్ని వృధా చేయకుండా ఏ విద్యార్థి అయితే కృషి చేస్తాడో వాళ్ళందరూ విజయాలు సాధించి గొప్ప మహనీయులయ్యారు. కనుక వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని ఇష్టంతో కష్టపడటంలోనే ఫలితం ఉందని గ్రహించి తగిన విధంగా ప్రవర్తించినట్లయితే వారు ఉన్నత శిఖరాలు చేరుకోగలరు. దానికి ఉదాహరణకు ఈ వేదిక మీద ఉన్న మహనీయులే దానికి నిదర్శనం. మీరు వారి యొక్క అనుభవాలను, వారి సందేశాలను శ్రద్ధగా విని, వారి సందేశాన్ని స్ఫూర్తిగా పొంది మీరు ఉన్నతులుగా కావాలని దీవిస్తూ, ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం. Thank you. All the best.